Vikarabad జిల్లా అనంతగిరి నుండి పోటెత్తిన మూసీ పరివాహక ప్రాంతాలకు వరద ఏ స్థాయిలో ఇక్కడ పరిస్థితి ఉందో చూడవచ్చు మీరు. ఒకసారి మూసీ పరివాహక ప్రాంతాల్లో చూస్తున్నాం. చాదర్ఘాట్ బ్రిడ్జ్, అది చాదర్ఘాట్ బ్రిడ్జ్ పరిసర ప్రాంతాల్లో ఎలా వర్షపు నీరు చేరిందో, భారీ స్థాయిలో వరద చాదర్ఘాట్ బ్రిడ్జికి తాకుతూ ప్రవహిస్తోంది. మొత్తం చుట్టుపక్కల కాలనీలంతా కూడా ముంచెత్తింది. ఇప్పటికే జంట జలాశయాలు కూడా వరద పోటెత్తుతోంది. ఉస్మాన్ సాగర్లో 15 గేట్లు ఎత్తి వరద నీటిని దిగువకు పంపిస్తున్నారు. ఉస్మాన్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 1790 అడుగులు కాగా ప్రస్తుతానికి 1789 అడుగులకు చేరిపోయింది. దాదాపు పూర్తి స్థాయి నీటి మట్టానికి ఉస్మాన్ సాగర్ చేరిపోయింది. ఇన్ఫ్లో ఇప్పటికే 1200 దాదాపు ఇన్ఫ్లో ఇప్పటికే 12,200 క్యూసెక్లు ప్రవహిస్తుంది. అంటే ఉస్మాన్ సాగర్లోకి ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద 12,200 క్యూసెక్లు అయితే అంతకు మించి సాగర్లోకి వస్తున్న వరద నీటికి మించి దాదాపు 13,000 క్యూసెక్లను బయటకు పంపిస్తున్నారు. అవుట్ఫ్లో 13,000 క్యూసెక్లు ఉంది. అంటే ఎగువ నుంచి వచ్చే వరద కంటే కూడా దిగువకు పంపించే వరద ఎక్కువగా ఉంటుంది ఆ వరద నీరు. దీంతో ఉస్మాన్ సాగర్ పరిసర ప్రాంతాల్లోకి భారీగా వరద నీరు చేరుతోంది. లోతట్టు ఏదైతే కాలనీలో ఉన్నాయో ఆ లోతట్టు కాలనీల్లో ముంపు ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. ఇదిలా ఉంటే జంట జలాశయాల్లో మరొక కీలకమైన జంట జలాశయం హిమాయత్ సాగర్. హిమాయత్ సాగర్లో కూడా అంతే స్థాయిలో వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతానికి హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టానికి దాటి వరద నీరు ప్రవహిస్తోంది. హిమాయత్ సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 1763.50 అడుగులు కాగా ప్రస్తుతానికి 1763 అడుగులకు చేరుకుంది ఈ వరద నీరు, ఎగువ నుంచి వస్తున్న వరద నీరు. అదేవిధంగా సాగర్లోకి వస్తున్న ఇన్ఫ్లో 16,000 క్యూసెక్లు కాగా సాగర్ నుంచి బయటకు విడుదల చేస్తున్న నీరు అవుట్ఫ్లో కూడా 21,000 క్యూసెక్లు ఉంది. అంటే దాదాపు 5,000 క్యూసెక్లు సాగర్లోకి వస్తున్న నీటి కంటే కూడా అదనంగా 20,000 క్యూసెక్లని విడుదల చేస్తున్నారు. ఇలా జంట జలాశయాలకు ఊహించని స్థాయిలో వరద పోటెత్తుతోంది. ఆ ప్రభావంతో మూసి ఏ స్థాయిలో ఉగ్రరూపం కనిపిస్తుందో చూడొచ్చు. చాదర్ఘాట్ బ్రిడ్జి దగ్గర పూర్తిగా రాకపోకలు నిలిపివేశారు. రెండు వైపులా కూడా పోలీసులు, మరోపక్క డిఆర్ఎఫ్ సిబ్బంది చూస్తున్నాం. ఎవరైతే బ్రిడ్జి పైకి చూడడానికి వస్తున్న వాళ్ళని కూడా తరిమి కొడుతున్నారు. మరోపక్క స్థానిక వాహనాలు కూడా, వెహికల్స్ కూడా పూర్తిగా ఆ వరద నీటిలోనే మునిగిపోయిన పరిస్థితి. వాహనాలు ముందుకు కదలలేని పరిస్థితి. అనేక 2 వీలర్స్, 4 వీలర్స్ కూడా ఇలా వరద ప్రభావానికి కొట్టుకుపోయే పరిస్థితి కనిపించింది. మొత్తం చాదర్ఘాట్ పరిసర ప్రాంతాల్లో వరద తీవ్రత ఎలా ఉందో చూడొచ్చు. మూసి ఉప్పొంగిందంటే ఎక్కువగా ఇక్కడ ప్రభావం స్పష్టంగా ఉంటుంది. అదేవిధంగా రైన్ ఇటు మనకి ముందు వైపు చూస్తే, మరోవైపు పరిస్థితి చూస్తే ఇక్కడ కూడా నీళ్లు ఏ స్థాయిలో ఇళ్లలోకి చేరిందో, అక్కడ ఉన్న ఇళ్లన్నీ కూడా వరద ప్రభావానికి ఎలా ఉన్నాయో చూడొచ్చు. స్థానిక కాలనీలు పూర్తిగా మూసీలో మునిగిపోయిన పరిస్థితి. సమీపంలోని ప్రధాన కారణం జంట జలాశయాలకు ఊహించని స్థాయిలో వరద పోటెత్తడం. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం కదా, ఇంతగా భారీ స్థాయిలో వరద ఈ మధ్య కాలంలో ఎప్పుడు రాలేదు. అటు వికారాబాద్ ఎగువ ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల ప్రభావంతో వరద పోటెత్తుతోంది మూసీకి. ఇప్పటికే ఎంజీబీఎస్ పరిస్థితులు చూసాం. ఎంజీబీఎస్లో కూడా పూర్తి స్థాయిగా బస్సుల రాకపోకలు నిలిచిపోయాయి. ఈ స్థాయిలో హైదరాబాద్కి వరద, అందులోనూ మూసీ ఉప్పొంగడం అనేది ఇప్పటివరకు లేదు. ఇలా దీంతో స్థానికంగా ఉండే కాలనీల్లో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. కాలనీలు ఆనుకున్న ఉన్న ఒక ఇంటిని మీకు చూపిస్తున్నాం. ఏదైతే ముఖ్యంగా మూసీకి ఆనుకుని ఉన్న ఇంటిని మీరు చూడొచ్చు. ఇక్కడ ఇంటికి ఏ విధంగా వరద నీరు చేరిందో మూసీని ఆనుకుని ఉన్న ఒక ఇంట్లో పరిస్థితి మీరు చూడొచ్చు. కింద వాటర్ ఎలా ఉందో, ఇలా నీళ్ళన్నీ కూడా ఇళ్లలోకి చేరుతున్నాయి. భారీ వరద ప్రభావంతో మూసీ ఉగ్ర రూపం దాల్చింది. దీంతో దాదాపు మూసీ సమీపంలోని కాలనీలన్నీ కూడా దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నాయి. ఇళ్లంతా వరద, బయటకు వస్తే ఉండలేని పరిస్థితి. ఇంట్లో విష సర్పాలు చేరుతున్నాయి. కనీసం అధికారులు వచ్చి వీళ్ళని సురక్షిత ప్రాంతాలు కూడా తరలించే పరిస్థితి లేదు. చాదర్ఘాట్లో కాలనీలో చూసాం. అదేవిధంగా అనేక కాలనీలో ఇదే దుస్థితి కనిపిస్తుంది. నార్సింగ్లో కూడా వరద ప్రభావం స్పష్టంగా ఉంది. ఇలా ఒక్కసారిగా ఊహించని వరద జంట జలాశయాలకు ఇలా ఒక్కసారిగా ఊహించని వరద జంట జలాశయాలకు, దాంతోపాటు మూసి ఉధృతి కూడా ఉప్పొంగుతోంది. హైదరాబాద్ నగరంలో ఈ స్థాయిలో వరద రావడం అనేది ఈ మధ్య కాలంలో లేదు. అనేక సందర్భాల్లో మూసి పరివాహక ప్రాంతాల్లో కొన్ని ప్రాంతాల్లోకి వరద నీరు వచ్చినప్పటికీ కూడా ఇలా ఇళ్లల్లో వస్తువులు మునిగిపోయేంతలా, ఇళ్లల్లో ఉండలేనంతగా పరిస్థితులు అయితే ఇప్పటివరకు లేవు. ఇది మూసి పరిసర ప్రాంతాల్లో తాజా పరిస్థితి. శేషు, ABP Desam, Hyderabad.